పద్మనాభారెడ్డి మాటలకి విలువ ఉందా విలువలేని మాటలు కొడాలని ఏం మాట్లాడాడు కూతురు మాట్లాడాడు చంద్రబాబు గారు ఏం మాట్లాడాడు తెలుసు కదా కొడాలని కాడ పెదవాళ్ళ వాడు అధికారులు ఉండగా థియేటర్ సినిమా థియేటర్ చర్చ్ థియేటర్ ఆక్రమించాడు ఇవాళ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి రాము నిజాయితీగా ఎవరైతే పార్ట్నర్లు ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పాడు అది రావడం కష్టమా అది రావడం కష్టమా అంటే ఎవరు ఆస్తుందో వాళ్ళకి అప్పుడు విదిన్ని రెండుని పెద్ద రెండింటిని ఎవరు ఆస్తుందో వాళ్ళకి అప్పచెప్పన్నా నాకు అప్ప చెప్పన్నా నాకు అప్పచెప్పంటే రావడం కష్టమైంది ఎవరైతేన్నారో కొడాలని వంశీలందరూ పిల్లులు పులి వేషం కట్టుకొని జగన్మోహన్ రెడ్డి కూడా మోసం చేశారు పులి వేషం కట్టుకొని మీ పులు అని జగన్మోహన్ రెడ్డి కూడా మోసం చేస్తారు జగన్మోహన్ రెడ్డి నిన్న నడిపించండి పులు అనుకొని తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే పారి పేరు చూస్తారా ఈ పిల్లలు కొడాలని రావణ కష్టంగా మారి మారితే మీ నెట్టి మీద పెట్రోల్ బస్ తగలబెట్టేవారు పెట్టేవారు తెలుగుదేశం కార్యకర్తలు కానీ మేము ఆ పని చేయట్లేదంటే ఏంటి ఇది రామరాజ్యం మీరు నడిపింది రావడ రాజ్యం మీరు ఇంకా మీరు చేసింది రాముడి కష్టం మేము చేసేది రాముడి పరిపాలన ఇక్కడ ఏం చేయాలని నోరు పుసుకోరు పిచ్చి పిచ్చి నాలుగు నాకు కోపం ఏంటనుకుంటున్నాడు